నిర్గమాకాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇజ్రాయేళలు ఐగుప్త దేశము నుండి బయలుదేరిన మూడవ నెలలలో వారు బయలుదేరిన నాడే మూడవ నెల ఆరంభ దినమందే వారు సీనాయి అరణ్యమునకు వచ్చిరి వారు రెఫీదీము నుండి బయలుదేరి సీనాయి అరణ్యమునకు వచ్చి ఆ అరణ్యమందు దిగిరి అక్కడ ఆ పర్వతం ఎదుట ఇజ్రాయేళలు విడిసిరి మోషే దేవుని యొద్దుకు ఎక్కిపోవగా యహోవా ఆ పర్వతం నుండి అతను పిలిచి నువ్వు యాకోబు కుటుంబకులతో ముచ్చటించి ఇజ్రాయలులకు తెలుపవలసినదేమనగా నేను ఐగుప్తియులకు ఏమి చేసేతునో మిమ్మను గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్ము ఎట్లు చేర్చుకొంటినో మీరు చూచితిరి కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు సమస్త భూమియు నాదే కదా మీరు నాకు రూపకమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందిరని చెప్పము నీవు ఇజ్రాయిలులతో పలుకోవలసిన మాటలు ఇవే అని చెప్పగా మోషే వచ్చి ప్రజల పెద్దలను పిలిపించి యహోవా తనకు ఆజ్ఞాపించిన ఆ మాటలన్నీ వారి ఎదుట తెలియపరచెను అందుకు ప్రజలందరూ యహోవా చెప్పినదంతయూ చేసేదమని ఏకముగా ఉత్తరం ఇచ్చిరి అప్పుడు మోషే తిరిగి వెళ్ళి ప్రజల మాటలను యహోవాకు తెలియచేశాను యహోవా మోషేతో ఇదిగో నేను నీతో మాట్లాడినప్పుడు ప్రజలు విని నిరంతరము నీ ఎందు నమ్మకం ఉంచినట్లు నేను కారు మబ్బులలో నీ యొద్దకు వచ్చేదనని చెప్పాను మోషే ప్రజల మాటలను యహోవాతో చెప్పగా యహోవా మోషేతో నీవు ప్రజల యొద్దకు వెళ్ళి నేడును రేపును వారిని పరిశుద్ధపరచుము వారు తమ బట్టలు ఉతుకుని మూడవ నాటికి సిద్ధంగా ఉండవలను మూడవ నాడు యహోవా ప్రజలందరి కన్నుల ఎదుట సినాయి పర్వతము మీదకి దిగివచ్చును నీవు చుట్టూ ప్రజలకు మేరను ఏర్పరిచి మీరు ఈ పర్వతము ఎక్కవద్దు దాని అంచును ముట్టవద్దు సుమి ఈ పర్వతము ముట్టు ప్రతివానికి మరణశిక్ష తప్పక విధింపబడవలను ఎవడునూ చేతితో దాన్ని ముట్టకూడదు ముట్టినవాడు రాళ్ళతో కొట్టబడవలను లేక పొడవబడవలను మనుషుడు కాని మృగము కాని బ్రతకకూడదు భూరధ్వని చేయనప్పుడు వారు పర్వతం యొక్కకు రావలనెను అప్పుడు మోసే పర్వతము మీద నుండి ప్రజల యొక్కకి దిగివచ్చి ప్రజలను పరిశుద్ధపరచగా వారు తమ బట్టలను ఉదుకుకొని అప్పుడు అతడు మూడవ నాటికి సిద్ధముగా నుండి ఏ పురుషుడు స్త్రీని చేరకూడదని చెప్పను నాడు ఉదయమైనప్పుడు ఆ పర్వతము మీద ఉరుములు మెరుపులు సాంద్రమేఘము భూర యొక్క మహాధ్వనియు కలుగగా పాలములోని ప్రజలందరూ వణికిరి దేవునిని ఎదుర్కొనుటకు మోషే పాలెంలో నుండి ప్రజలను అవతలకు రప్పింపగా వారు పర్వతము దిగువన నిలిచిరి యహోవా అగ్నితో సినాయి పర్వతము మీదకి దిగి వచ్చినందున అదంతయు ధూమమయమై ఉండెను దాని ధూమము కొలిమి ధూమము వలె లేచెను పర్వతమంతయు మిక్కిలి కంపించెను ఆ బూరధ్వని అంతకంతకు బిగ్గరగా మ్రోగెను మోషే మాటలాడుచుండగా దేవుడు కంఠస్వరము చేత అతనికి ఉత్తరమిచ్చుచుండెను యహోవ సినాయి పర్వతము మీదకి అనగా ఆ పర్వత శిఖరము మీదకి దిగివచ్చాను యహోవ పర్వత శిఖరము మీదకి రమ్మని మోషేను పిలువగా మోషే ఎక్కిపోయాను అప్పుడు యహోవా ప్రజలు చూచుటకు యహోవ యొద్దకు హద్దు మీరు వచ్చి వారిలో అనేకులు నశింపకుండినట్లు నీవు దిగిపోయి వారికి ఖండితముగా ఆజ్ఞాపించు మరియు యహోవా వారి మీద పడకుండునట్లు యద్దకు చేరు యాజకులు తమ్ము తామే పరిశుద్ధపరచుకున్న వలెనని మోషేతో చెప్పగా మోషే యహోవాతో ప్రజలు సీనాయి పర్వతము ఎక్కలేరు నీవు పర్వతమునకు మేరలను ఏర్పరిచి దాన్ని పరిశుద్ధపరచవలెనని మాకు ఖండితముగా ఆజ్ఞాపించి అందుకు యహోవా నీవు దిగి వెళ్ళుము నీవును నీతో అహరోనును ఎక్కి రావలను అయితే యహోవా వారి మీద పడకుండాట్లు యాజకులను ప్రజలను ఆయన యొక్కకు వచ్చుటకు మేరను మేరకూడదు ఆయన వారి మీద పడునేమో అని అతనితో చెప్పగా మోషే ప్రజల యొద్దకు వెళ్ళి ఆ మాట వారితో చెప్పాను